ఏరియాలో గుంటూరు నగర ప్రజలందరికీ థ్యాంక్ యూ సో మచ్ నేను ఇక్కడ తెలిసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇట్స్ వెరీ వామ్ వెల్కమ్ హార్టీ వెల్కమ్ లవ్లీ క్రౌడ్ లవ్లీ వైబ్ వరల్డ్ హార్ట్ డే గుంటూరులో చంద్రశేఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మై ఫ్రెండ్స్ అండ్ హెవర్ ఫ్రెండ్ అందరికీ థ్యాంక్ యూ సో సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు యు ఆల్ అందరికీ హ్యాపీ వరల్డ్ హార్ట్ డే అండి 29 సెప్టెంబర్ మనందరం వరల్డ్ వైడ్ గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బులు నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం ఫ్రీక్వెంట్ గా వింటాం దాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్ గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్ గా కొలాప్స్ అయ్యారు అని కానీ ఎనభై శాతం ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ ని ప్రివెంట్ చేయొచ్చు గుండె మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బాండ్ లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడు రన్ చేసేది మన హార్ట్ ఒకటే సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల డైట్ చేంజెస్ వల్ల తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి సో దీన్ని ప్రివెంట్ చేయడం ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్ ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్షీకర్ ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఒక వాక్తాన్ని నిర్వహిస్తున్నాం